జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు త్వరలో చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని APWJF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు పేర్కొన్నారు. చలో విజయవాడ కార్యక్రమం విజయవంతం చేసేందుకు సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా ఆయన ఉత్తరాంధ్ర జిల్లాల్లో పర్యటించారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జిల్లా APWJF ఆధ్వర్యంలో అధ్యక్షులు డిఎస్ఆర్ పట్నాయక్ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ఆయన హాజరయ్యారు. దేశంలో పలు రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం ఉందని, AndhraPradesh లో కూడా అవకాశం కల్పించాలని ఆంజనేయులు డిమాండ్ చేశారు. జర్నలిస్టుల రక్షణకు media కమిషన్ ఏర్పాటు చేయాలని కోరారు. జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య పరీక్షలు సదుపాయం కల్పించాలన్నారు.
Working Journalist Federation, Andhra Pradesh Broadcast Journalist అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెలాఖరు, మార్చి మొదటి వారం ఈ బడ్జెట్ సెషన్లోగా చలో విజయవాడ కార్యక్రమం జర్నలిస్టులతో నిర్వహించాలని చెప్పేసి తలపెట్టాం. జర్నలిస్టులు సుదీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ఈ ప్రదర్శన లక్ష్యం. ఈ ప్రదర్శన చివరిలో సభగా మారుతుంది. ఈ సభకు సమాచార శాఖ మంత్రిని, కార్మిక శాఖ మంత్రిని ఆహ్వానించి వారికి జర్నలిస్టుల సమస్యలపై ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ అంశం మీద రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాల్లో హాజరయ్యేందుకు వీలుగా ఇప్పటికే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో సమావేశాలు నిర్వహించి వాళ్ళందరినీ సమాయత్తం చేశాం. అందులో భాగంగానే ఈరోజు పార్వతీపురంలో కూడా ఈ సమావేశం నిర్వహించి వీళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా సమాయత్తం చేశాం. ఈ ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటన ముగిసిన తర్వాత వెంటనే రాయలసీమ జిల్లాలో కూడా పర్యటించి అక్కడ అయిన తర్వాత డేట్ అనౌన్స్ చేస్తాం. కాబట్టి రాష్ట్రంలో ఉండే జర్నలిస్టులు అందరూ చలో విజయవాడ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని, జర్నలిస్టుల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు తోడ్పడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జర్నలిస్టుల అందరూ చలో విజయవాడ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాను.